టీజీఎఫ్ అంటే ఏంటిది? టీజీఎఫ్ అంటే ఒక పార్టీ కాదు, ఒక ఎన్జిఓ. ఎన్జిఓ అంటే ఏ రాజకీయ నాయకులకు సంబంధం లేనటువంటి వ్యక్తి. టీజీఎఫ్ అంటే ఏ రాజకీయ పార్టీలకు కూడా సంబంధం లేదు. మన దగ్గర మన ఇంట్లో ఉన్న సమస్య నుంచి బయట ఉన్నది, గల్లీలో ఉంది, విలేజ్లో ఉంది, మండల్లో ఉంది, డిస్టిక్లో ఉంది, ఎక్కడున్నా సరే మన ఆ ప్రాబ్లమ్ని సాల్వ్ చేయాలనుకున్నప్పుడు మన సైన్యం కంపల్సరీ అక్కడికి కదలాల్సిందే.
ప్రతినిధులుగా మీకు ఆ సమస్యను ఎదుర్కోవచ్చు మీరు. అట్లా మన మద్యం షాపుల మీద కొంచెం ఉద్యమం చేయాలి మనం. ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా పూర్తిగా మద్యాన్ని మన విలేజ్ల బెల్ట్ షాపులను మరి నిషేధిస్తామని చెప్పింది. అప్పటిదాకా మనం వాళ్ళకు గుర్తు చేయాల్సిన అవసరం ఉన్నది కంపల్సరీ. ఇంకొకటి మరి టీజీఎఫ్ ఇంత దూరం వచ్చినటువంటి టీజీఎఫ్ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ కొత్త బసవరాజ్ పాటిల్ గారికి కూడా, అదేవిధంగా రాష్ట్ర నాయకులు మన మాలిపటేల్ వీరేష్ గారికి, మరి జిల్లా ప్రచార కమిటీ అధ్యక్షులు కట్కం వీరేష్ గారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎన్నుకోబడినటువంటి నాయకులందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా నిరంతరం ప్రజా సమస్యల గురించి మనము పరిష్కారం కోసం మనం ఏర్పాటు చేసినాం. యువత రాజకీయాల్లోకి రావాలనే ఒక ఉద్దేశంతో ప్రతి యువకుని ఒక రాజకీయ నాయకునిగా తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో మనం ఫోరంని ఏర్పాటు చేసుకున్నాం. ముఖ్యంగా మరి సమాజాన్ని పట్టి పీడిస్తున్నది మరి మద్యం, బెల్ట్ షాపులు. బెల్ట్ షాపుల నిర్మూలనకై ప్రతి కార్యకర్త పనిచేసి మరి బెల్ట్ షాపులను శాశ్వతంగా బంద్ చేసే విధంగా మనం ప్రతి ఒక్కరం కృషి చేయాలని చెప్పి నేను కోరుతున్నాను. అదేవిధంగా మరి నూతనంగా జాయిన్ అవుతున్న ప్రతి నాయకునికి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ముందు ముందు యువకులు రాజకీయాలకు వస్తే వారికి మన టీజీఎఫ్ తరఫున అన్ని విధాలుగా పూర్తి సహకారం ఉంటుందని చెప్పి ఎస్ఐని, సిఐని, ఎంఆర్ఓను, ఎంపీడీఓను అందరిని కలిసి మనం డైరెక్ట్ మాట్లాడవచ్చు. ఏ చిన్న సమస్య ఉన్నా మనం అందుబాటులో ఉంటాం. అది ఏ చిన్న సమస్య ఉన్నా మాకు చెప్పవచ్చు. 2019లో ఏర్పాటు చేసినాం. రీసెంట్గా పివి నరసింహారావు బిడ్డ ఉన్నది కదా, ఆమె ఎమ్మెల్సీకి వేసింది. ఆమె మీద కూడా నేను పోటీ చేసిన, నాకు 8,000 ఓట్లు వచ్చినాయి.
వాణి
నాకు గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీకి పోటీ చేసిన నేను.
వాణి.
అట్లా రీసెంట్గా సంగారెడ్డి నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసిన. అనుకునే వాళ్ళకు టీజీఎఫ్ ఒక మంచి వేదికగా అండగా ఉంటుంది.
ఇప్పుడు ప్రజా సంఘం మండల్ సర్పంచ్ అధ్యక్షులు అబ్దుల్ హమీద్ గారు స్టేట్ పైన రావాలి.
మన దొడ్ల వెంకటన్న గారితో.
తెలంగాణ గ్రాడ్యుయేట్ ఫోరం గుర్తింపు అనేది ఉంటే మనం దాని ద్వారా మన సేవ కార్యక్రమాలు చేయొచ్చు, మన పేరు వస్తుంది, మన మంచితనం ఉంటుంది, మనకు సేవ చేసుకునే భాగ్య. ఇప్పుడు తెలంగాణ గ్రాడ్యుయేట్ ఫోరం సేవ చేయడానికి ఉన్నది. ఇప్పుడు మనము ఏ డైరెక్ట్ ఎవరైనా మనకు సేవ చేస్తామంటే ఇప్పుడు పైసలు ఇస్తామంటే నువ్వు ఏమిటి కోసం ఇస్తున్నావు, నువ్వు ఎవరు, నీకేమున్నది, అధికారం ఉన్నదా అని అంటారు. వాళ్ళని దూరం చేసి నన్ను ఒక్కనే చేసి పడేసారు. అన్న వాళ్ళు నా ఇంటుండి నడిపించారు, ఇది నాకు విజయాన్ని సాధించారు.
ఇప్పుడు ఆన్ అయింది నీ వీడియో. ఇప్పుడు ఆన్ అయింది, ఒక్క నిమిషం.
ఇప్పుడు పిలవాలా మళ్ళీ? తెలంగాణ గ్రాడ్యుయేట్ ఫోరం జహీరాబాద్ ఉపాధ్యక్షులు ప్రవీణ్ కుమార్.